చాలా స్పష్టంగా మేము చెప్పింది అక్కడ ఆంధ్రప్రదేశ్ ఇస్ బ్యాక్ రెడీ టు బిజినెస్ ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం అనేక కంపెనీలు తరిమేసింది రాష్ట్రం నుంచి వాళ్ళకి ముందర మనకు కాన్ఫిడెన్స్ ఇవ్వాలండి మీరు చూస్తే ఏడు నెలల్లో అనేక పరిశ్రమలు మేము మిత్తల్ ఆశల ఎన్టీపీసీ గ్రీన్ గానీ రెన్యూబుల్ ఎనర్జీ గానీ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ గానీ ఇప్పుడు కాగ్నజెంట్ కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాం కలిసి కట్టుగా ఇట్లా అనేక పరిశ్రమలను గ్రౌండ్ చేస్తున్నాం సో డావో చాలా స్పష్టంగా రెడీ టు డూ బిజినెస్ ఆంధ్రప్రదేశ్ ఇస్ బ్యాక్ అని చాలా క్లియర్ గా మేము చెప్తాం జరిగింది సో దాంట్లో భాగంగా మేము అనేక డిస్కషన్స్ చేసాం వచ్చే పన్నెండు నెలల్లో మీరు చూస్తారు కదా ఒక్కొక్కటి సీట్ చేసుకుంటాం మేము వెళ్తాం వాట్సాప్ గవర్నెన్స్కి వచ్చే గల గౌరవ మంత్రి గారు అద్భుతమైన సూచన ఇచ్చారు మీరు రాయల్టీ కలెక్ట్ చేయాలి అందరి దగ్గర నుంచి వాట్సాప్ నుంచి కూడా మంత్రి గారు చాలా నౌత సలహాలు ఇచ్చారు ఎందుక ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇప్పటికీ అనేక ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి మేము కూడా నేర్చుకుంటున్నాం దానిపైన ఎక్కడైతే ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవుతున్నాయో ఎందుకయినాయి ఎక్కడ డేటాలో గ్యాప్ ఉందనేది మేము పరిశీలిస్తున్నాం ఆ డేటా లేక్ ని చేస్తే రియల్ టైమ్ సర్వీసెస్ అందించడానికి అవకాశం ఉంటుంది గౌరవ మంత్రి గారు కూడా కేవలం వాట్సాపే కాదు ఇతర ప్లాట్‌ఫామ్స్ వైన్ కూడా అన్ని తీసుకురండి రండి అంతే కాకుండా కేంద్ర ప్రభుత్వం డిజి లాకర్ అని పెట్టారు డిజి లాకర్ కి అన్ని సర్టిఫికెట్స్ మీరు అప్లోడ్ చేస్తే బాగుంటుందని మంత్రి గారు సూచించారు మేము ఇమిడియేట్ గా అక్కడ ఒప్పుకున్నాను త్వరలో ఎంఓయ్ కూడా చేస్తాం వి విల్ బి ద ఫస్ట్ డే టు పంప్ ఆల్ సర్టిఫికెట్స్ సిటిజన్స్ ఓకే సిటిజన్ సర్టిఫికెట్స్ టు డిజి లాకర్ ఆల్సో ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ద ఛానల్ అండ్ డౌన్లోడ్ ద పొలిటికోస్ యాప్ ఫ్రమ్ ద లింక్స్ ఇన్ ద డిస్క్రిప్షన్